వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎలక్షన్స్కి వచ్చే ముందు ప్రత్యేక హోదా తెస్తాను అని చెప్పి మా మాటిచ్చి ఎలక్షన్స్కి వచ్చాడు. కానీ అతను గెలిచాక దాని గురించి మాట్లాడలేదు.
అదే ఆ, మ- వీళ్ళు ఏం చేసిండ్రంటే ఆ- ఆ, మన ప్రజలు ఏం చేసిండ్రంటే మనకు స్పెషల్ స్టేటస్ చేస్తారని ఉన్న ఎంపీలలో ఇరవై ఐదు ఎంపీలలో ఇరవై రెండు ఎంపీలు గెలిపించుకున్నారు. కాకపోతే అక్కడ మోడీ దగ్గరికి వెళ్ళి నా కేసుల గురించి మాట్లాడుతున్నారు కానీ ప్రత్యేక హోదా గురించి అయితే మాట్లాడటం లేదు.
AP లో మద్యం క్వాలిటీ ఎలా ఉందన్న?
సన చెప్తున్నా కదా అన్న, వాళ్ళ పాత బ్రాండ్లు తీసేసి వీళ్ళ సొంత బ్రాండ్లు పెడుతున్నారు. పాత బ్రాండ్లు నిషేధించి వీళ్ళ కొత్త బ్రాండ్లు అమలు చేస్తున్నారు.
మద్యం నిషేధిస్తా అన్నాడు కదా, ఎంతవరకు నిషేధించారనొచ్చు?
ఇప్పుడు ఆ, నిషేధించి వీళ్ళు సొంతంగా ప్రెసిడెంట్ మెడల్, స్పెషల్ స్టేటస్ ఇట్లాంటివి అభివృద్ధి చేస్తున్నారు.
ఓకే అన్న, రీసెంట్గా jagan పై రాడితో రాయితో జ- దాడి జరిగింది కదా, దానిపై మీ ఒపీనియన్ ఏంటండి?
అది అది కూడా వీళ్ళు రాజకీయానికి ఉపయోగపడేటట్లే తీసుకుంటున్నారు. వాళ్ళ ఇంతకుముందు మనం రీల్స్ లో చూస్తున్నాం కదా, పూలదండ కావచ్చు ఏదన్నా కానీ అది చిన్న గాయాన్ని వాళ్ళు పెద్దగా ఆపరేషన్ థియేటర్కి వెళ్ళి మరీ చూ- ఆ, చేసి చూపిస్తున్నారు ఆ చిన్న గాయానికి కూడా. ఇంతకుముందు కోడి కత్తి అన్నట్టు ఇప్పుడు మళ్ళీ ఆ, రాయి దెబ్బతోటి మళ్ళీ సీఎం పదవి పొందాలని కోరుకుంటున్నట్టున్నాడు.
ఓకే, గత ప్రభుత్వంలో కరెంట్ బిల్ తక్కువ వచ్చేవి, jagan ప్రభుత్వంలో ఎక్కువ వస్తున్నాయి అంటున్నారు, ఇది నిజమేనా?
ఇప్పుడు ఆయన అమ్మఒడి వాలంటీర్ కి వాళ్ళ జీతాలు ఇస్తున్నారు కదా, ఆ వల్ల ఇట్లా కరెంట్ రూపంలో కానీ ఆటో ట్యాక్సీలలో కానీ దీనిలలో ఆ, అవి కవర్ చేస్తున్నారు.
ఓకే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయి?
ఉద్యోగాలు లేకనే కదా అన్న తెలంగాణలో వచ్చి బతుకుతున్నారు, బతుకుతున్నాము.
ఓకే, అదే మన వాలంటీర్ వ్యవస్థ మీద మీ ఒపీనియన్ ఏంటన్నా?
వాలంటీర్ వ్యవస్థ మంచిదే కానీ దాన్ని రాజకీయంగా పెట్టి ఉపయోగించుకోకూడదు. ఆ, ప్రతి ఇంటికి వెళ్ళి సరుకులు ఇవ్వడం అనేది అది మంచి పద్ధతి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే వాళ్ళకి శాలరీ ఇంక్రిమెంట్ అయ్యి దాన్ని అలాగే వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తారు.
ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
కూటమికి వెళ్ళి చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది.
ఎందుకన్నా?
చంద్రబాబు నాయుడు చాలా అనుభవం గల వ్యక్తి, చాలా ఆయన డెవలప్మెంట్ చూసినాం ఇంతకుముందు. మళ్ళీ అమరావతి క్యాపిటల్ సిటీ చేద్దాం అనే టైంలో మళ్ళీ జనాలు వైఎస్ఆర్సీపీకి నమ్మి ఒక ఛాన్స్ ఇచ్చారు. అది క్యాపిటల్ సిటీని చేయకుండా చేసి త్రీ క్యాపిటల్ సిటీ అని తీసుకొచ్చారు. అది ఆ త్రీ క్యాపిటల్ సిటీ కాస్త అది డెవలప్మెంట్ కాలే, ఏం కాలే.
ఓకే.